హలో అండి, welcome to my channel. ఈ రోజు అయితే మాతా nimishambika టెంపుల్కి అయితే వచ్చేసామండి మేము. కనుమ రోజు అనమాట. కనుమ రోజు అయితే మేమైతే మాతా nimishambika టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఈ మధ్య కాలంలో అత్యంత ఆదరణ పొందుతున్న దేవాలయాలలో మనకి nimishambika టెంపుల్ కూడా ఒకటండి. మనకి ఇది వచ్చేసి బోడుప్పల్లో అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఈ రోజు అయితే చాలాసార్లు వచ్చాము. ఈ రోజు కనుమ రోజు కూడా ఇంకా మేమైతే ఇక్కడికి వచ్చేసాం అనమాట. ఇది వచ్చేసి మన మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇంకా బోడుప్పల్ నుంచి రోడ్డు నుంచి వెళ్ళి కూడా వే చూపిస్తున్నారు. కాకపోతే మేము ఇక్కడే లోకల్ కాబట్టి ఇంకా మేమైతే మెయిన్ ఎంట్రన్స్ నుంచే ఒకసారి పబ్లిక్ కూడా చాలా తక్కువ ఉన్నారు కాబట్టి అలా అయితే వీడియో షూట్ చేశాను అనమాట. ఎందుకంటే నా ఫ్రెండ్స్ కూడా నన్ను చాలా మంది అడిగారు అనమాట, మాతా nimishambika టెంపుల్ గురించి ఒకసారి వీడియో తీయవే అని చెప్పి. దానికోసం అయితే నా రిలేటివ్స్ కోసము, ఫ్రెండ్స్ కోసము, సబ్స్క్రైబర్ల కోసం కూడా నేనైతే ఈరోజు వీడియో కొంచెం ఒక చిన్న 3-4 మినిట్స్లో అయితే వీడియో షూట్ చేశానండి. మనకు nimishambika టెంపుల్ వచ్చేసి బోడుప్పల్లో అయితే ఉంటుందన్నమాట, పెంటారెడ్డి కాలనీలో. మనకి లొకేషన్ కూడా చాలా ఈజీగా తెలుస్తుంది అనమాట గూగుల్ మ్యాప్స్లో. ఇంక ఈ రోజు అయితే మేము వచ్చేసామండి కనుమ రోజు అయితే. కొంచెం పబ్లిక్ అయితే మనకి తక్కువగానే ఉన్నారనమాట, అంత ఎక్కువ లేరు, అంత తక్కువ లేరు, మామూలుగా అయితే ఉన్నారనమాట. మామూలుగా అయితే మనకి ట్యూస్డే కానీ ఫ్రైడే కానీ చాలా పెద్ద క్యూ లైన్ అయితే ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే కొంచెం తక్కువగానే ఉన్నారండి. ఇంకా మేమైతే వచ్చాము. మనకి ఒక 10-15 మినిట్స్లో అయితే దర్శనం అయితే అయిపోయిందనమాట. ఇంకా మనకి ఎవరైనా ఫస్ట్ టైం వచ్చినప్పుడు మొక్కుకునేటప్పుడు మనకి ఏదన్నా కోరిక తీరాలి అని మొక్కుకునేటప్పుడు 16 ప్రదక్షిణలు అయితే చేయాల్సి ఉంటుందండి. 16 ప్రదక్షిణలు చేసి అమ్మవారి దగ్గర మన మనసులో ఉన్న కోరికనైతే విన్నవించుకోవాలన్నమాట. ఆ తర్వాత మనకి 21 రోజులలో ఆ కోరిక ఎప్పుడైనా తీరొచ్చండి. అప్పుడైతే మనకు వచ్చి మళ్ళీ 108 108 ప్రదక్షిణలు అయితే చేయాల్సి ఉంటుందన్నమాట. మనకి ఇదంతా కూడా పండగ కదండి. బియ్యం మనకి కోరుకున్న మొక్కు తీర్చిన ఏమంటారు, మొక్కు తీరిన తర్వాత కూడా బియ్యం పోస్తా అని మొక్కుకుంటారంట అండి అమ్మవారికి. అప్పుడు వచ్చి అమ్మవారికి అయితే చాలా మంది బియ్యం పోయడం అయితే జరిగిందనమాట. ఆ మూటలన్నీ కూడా అవే అన్నమాట. మనకి ఇక్కడ గణేష్ కూడా ఉన్నారు చూడండి, గణేష్ ఉన్నారు, రాములవారు సీత ఉన్నారు. మనకి ఒకే దగ్గరికి మనం ఒక టెంపుల్కి వెళ్ళామంటే అమ్మవారిని దర్శనం చేసుకున్నాక గణేష్ని దర్శనం చేసుకోవచ్చు, సీతారాములను దర్శనం చేసుకోవచ్చు. ఇంకా ఈ పక్కకు వస్తే మనకి సాయిబాబా కూడా ఉంటారండి. బాబా కూడా చూడండి ఎంత ప్రశాంతంగా ఉంటుందో బాబాని చూస్తే అయితే. మనకి బాబా ఉంటారు, పక్కకే దత్తాత్రేయ కూడా ఉంటారన్నమాట. ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. మీరు ఒకసారి వెళ్ళి చూడండి. మనకు ఎంత పాజిటివ్ థింకింగ్, ఎంత పాజిటివ్ మైండ్ సెట్ అయితే ఉంటుందో, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట ఆ రోజైతే. మనకి ఇక్కడ శివుడు కూడా ఉంటారండి, శివుడికి ఆపోజిట్ నంది కూడా ఉంటారన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి పక్కకు చూడండి ఎంత బాగుందో శివాలయం కూడా. మనకి ఇట్లా 3-4 టెంపుల్స్ ఒకే దగ్గర అన్నమాట. ఇక్కడ మనకి ఇంకా ఈ ఆంజనేయ స్వామి కూడా ఉంటారన్నమాట. కొంచెం చిన్న టెంపుల్లో ఆంజనేయ స్వామి కూడా ఉంటారు. మనకి ఇక్కడ నాగులది కూడా ఉంటుందండి, నాగప్రతిష్ఠ కూడా ఉంటుందన్నమాట. పబ్లిక్ అయితే ఇలా ఉన్నారు చూడండి, మరీ ఎక్కువ లేరు మరీ తక్కువ లేరు అనమాట. ఇక్కడ నాగులది కూడా ఉంది చూడండి, ఇక్కడ కూడా మనం అయితే పూజ చేసుకోవచ్చు అనమాట. ఇంకా ప్రసాదం లడ్డు కూడా ఉంది అండి, ప్రసాదం కూడా తీసుకోవచ్చు అనమాట. ఒక లడ్డు 20 రూపీస్ లాగా అయితే ఇస్తున్నారండి. ఇక్కడ మనకి ఇక్కడైతే లడ్డు కౌంటర్ ఉంటుందన్నమాట. 20 రూపీస్ కి ఒక లడ్డు అండి. ప్రసాదం కూడా చాలా టేస్ట్ గా ఉందన్నమాట. మేమైతే 2 లడ్డూస్ అయితే తీసుకున్నామండి. ఇంకా ఈ వీడియో అయితే అలా కవర్ చేశానండి, పూర్తిగా తీయలేదు, ఎందుకంటే ఇంకా మేము ఫ్యామిలీస్ తో వెళ్ళాం, దర్శనం చేసుకోవాలి, అలా లైట్ గా తీసానండి. ఇంకా కాసేపు కూర్చొని ఇంటికైతే వచ్చేస్తాం అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.